హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు ఒక కొత్త హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదే మునగాకు పొడి అండి. దీనివల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇది లివర్కి కూడా చాలా మంచిదని చెప్తున్నారు. అలాగే షుగర్ పేషెంట్స్ తిన్నా కూడా వాళ్ళకి చాలా మంచిదంట. ఇందులో vitamin A, C, B six, అలాగే ఇందులో ప్రోటీన్, మెగ్నీషియం ఇవన్నీ కూడా ఉన్నాయంట. మనం ఏవేవో ట్యాబ్లెట్స్ వాడి అవన్నీ తెచ్చుకునే బదులు మునగాకు తిని న్యాచురల్గా తెచ్చుకుంటే ఇంకా బాగుంటుంది కదా. కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే జలుబు, దగ్గు ఉన్న వాళ్ళు కూడా ఇది ఒక్కసారి వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే వాళ్ళకు వెంటనే రిలీఫ్ వస్తుందంట. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనం మునగాకుని మొత్తం నీట్గా కడుక్కొని ఒక ఫ్రెష్ క్లాత్ మీద వేసుకున్నాము. వాటర్ అన్ని పీల్చుకునే క్లాత్ అంటే కాటన్ క్లాత్ మీద వేసుకోవాలి. వాటర్ అన్ని పోయిన తర్వాత మనం ఇది పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులోకి మినప్పప్పు వేసుకున్నాము ఒక కప్పు. ఇందులో ఒక్క చుక్క ఆయిల్ కూడా వాడకుండా మనం చేసుకుంటున్నాము. మినప్పప్పు వేసుకున్న తర్వాత ఒక two to three tablespoons ధనియాలు, అలాగే two to three tablespoons శనగపప్పు కూడా వేసుకున్నాము. వేసుకొని ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మంచి కలర్ వచ్చే వరకు మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి వేయించుతుంటేనే మనకు మంచి అరోమా వస్తూ ఉంటుంది, చాలా బాగుంటుంది స్మెల్. ఇవి ఈ కలర్ వస్తే సరిపోతాయి, బాగా రోస్ట్ అయినా కూడా బాగుండవు. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇవి తీసి మనం పక్కన పెట్టేసుకోవాలి ఒక గిన్నెలోకి. ఇప్పుడు మనం మళ్ళీ అదే కడాయిలో మును ముందుగా తీసుకున్న మునగాకు ఉంది కదా, అది రెండు వాయిలుగా వేసుకోవాలి. ఒకవేళ ఆకు కొంచెమే ఉంటే ఒకసారి ఫ్రై చేసుకోండి. మునగాకు కూడా మనకి ఇందులో నుంచి పచ్చివాసన పోయే వరకు మంచిగా మనం డ్రై రోస్ట్ చేసుకుంటున్నాము. అలాగే అక్కడక్కడ కొంచెం తేమలాగా ఉన్నా కూడా, వాటర్ ఉన్నా కూడా మొత్తం డ్రై అయిపోతుంది. అలాగే మునగాకు మాత్రం ఎక్కడ కూడా మాడకుండా చూసుకోవాలి. మనకు ఈ విధంగా అవుతే సరిపోతుందండి. ఆకు కూడా మొత్తం మగ్గిపోయినట్టు అవుతుంది. ఈ విధంగా అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. అలాగే మిగిలిన ఆకు ఉంది కదా, అది కూడా వేసేసుకుందాము. ఇది కూడా వేసుకొని ఇది కూడా మొత్తం మనం డ్రై రోస్ట్ చేసుకున్నాము. ఈ విధంగా అయిన తర్వాత ఇది కూడా మనం ముందుగా తీసుకున్న ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మనం కడాయిలో ఎండుమిర్చి వేసుకున్నాము. మీ కారంకి తగ్గట్టు వేసుకోండి. ఇక్కడ మనం పది నుంచి పదిహేను ఎండుమిర్చి తీసుకున్నాము. మీరు మీరు తినే కారంని బట్టి తీసుకోండి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇది కూడా తీసి పక్కన పెట్టుకున్నాము. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా రోస్ట్ చేసుకున్న పప్పులు అలాగే ధనియాలు వేసుకున్నాము. ఇవి వేసుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక పెద్ద సైజ్ వెల్లుల్లి కూడా ఈ విధంగా పొట్టు తీసి మనం వేసుకున్నాము. వెల్లుల్లి వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ ఇస్తుంది. అలాగే ఒక స్పూన్ మనం జీలకర్ర కూడా వేసుకుంటున్నాము. జీలకర్ర వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి.
ఇప్పుడు లాస్ట్లో మనం ఫ్రై అయిన మునగాకు ఉంది కదా, మొత్తం చల్లారిన తర్వాత మాత్రమే మునగాకు వేసుకోవాలి. లేదు అంటే మనకు పొడి అంతా ముద్ద ముద్దలాగా వస్తుంది కాబట్టి చల్లారిన తర్వాతనే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మనం మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, మనకి మునగాకు పొడి రెడీ అయిపోయినట్టే. ఇందులో మనం వాటర్ అనేవి అసలే యూజ్ చేయొద్దు, ఎందుకంటే మనకు పొడిలాగా అవ్వాలి కాబట్టి వాటర్ అనేవి అసలే యూజ్ అవ్వద్దు. అలాగే మనం ఒక్క చుక్క నూనె కూడా వేసుకోలేదు ఎక్కడ కూడా, కాబట్టి ఇది చాలా హెల్దీ, ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా ఈజీగా కూడా మనకు ప్రాసెస్ అయిపోతుంది కదా, అన్నీ మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుంది. అలాగే హెల్త్కి కూడా అంత బెనిఫిట్స్ ఉన్నాయి అన్నప్పుడు ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. అండ్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share and subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.